వడమాలపేట కదిరిమంగళం గ్రామం పరిధిలోని రైతు పొలాలలో రాస్ కృషి విజ్ఞాన కేంద్రం వారు చేపట్టిన డ్రోన్ పైలట్ ద్వారా పురుగుల మందులను పంట పొలాలకు డ్రోన్ ద్వారా పిచికారీ చేసే విధానం ఎంతో ఉపయోగకరంగా ఉందని, అలాగే విత్తనాలు చల్లే రోలర్ ఎంతో ఉపయుక్తంగా ఉందని, డ్రిప్ స్ప్రింక్లర్ల ద్వారా నీటిని ఎఫెక్టివ్గా వాడుకోగలమని, నూతన యాంత్రిక విధానాలను వ్యవసాయంలో వినియోగించుకోవడం ద్వారా తక్కువ పెట్టుబడులతో ఎక్కువ ఆదాయం పొందే పుష్కల అవకాశాలు ఉన్నాయని, ఆయిల్ పామ్ మన జిల్లాకు ఒక వరమని రైతులు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. గురువారం ఉదయం వడమాలపేట మండలం కదిరిమంగళం గ్రామంలో రాస్ కృషి విజ్ఞాన కేంద్రం tirupati వారు పైలట్ ప్రాజెక్టుగా కదిరిమంగళం గ్రామ పరిధిలో రైతు పొలంలో పురుగుల మందులను డ్రోన్ ద్వారా పిచికారీ చేసే విధానంపై అవగాహన కల్పించి డ్రోన్ వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నందున తక్కువ ఖర్చుతో వాటిని రైతులకు అందుబాటులోని తెచ్చనున్నందుకు కలెక్టర్ని అభినందిస్తూ రైతులకు సూచిస్తూ వ్యవసాయంలో యాంత్రీకరణ పద్ధతులను వినియోగించుకోవడం వలన తక్కువ పెట్టుబడులతో ఎక్కువ రాబడి వచ్చే అవకాశాలు ఉంటాయని, డ్రోన్ని వినియోగించుకొని మందు పిచికారీ చేయడానికి ఎకరాకు 10 నిమిషాల నుండి 15 నిమిషాల లోపు సరిపోతుందని, డ్రమ్ సీడర్ను వినియోగించడం ద్వారా యూనిఫామ్గా వరుసగా విత్తనాలను భూమిలో నాటడం జరుగుతుందని, దీని వలన కూలీల ఖర్చు, సమయం ఆదా అవుతుందని, రాబడి పెరుగుతుందని, రైతులందరూ అంగీకరిస్తే ఒక డ్రోన్ పైలట్ ఏర్పాటుకు సిహెచ్సి గ్రూప్కు సబ్సిడీ ద్వారా లోన్ అందజేయడం జరుగుతుందని, తద్వారా గ్రామంలోని రైతులు వాటిని నామమాత్రపు ధర అద్దెతో వినియోగించుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. అనంతరం కేవీకే హెడ్ శ్రీనివాసులు సదరు డ్రోన్ను ఎగరవేసి రైతుల పొలంలో పురుగు మందును పిచికారీ చేసి చూపించారు. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు వివరిస్తూ వడమాలపేట మండలంలోని బీపీటీ 3082, కేఎన్ఎం 733 నూతన వరి వంగడాలు, బీపీటీ 5204 సోనా మసూరి ప్రత్యామ్నాయంగా సాగు చేయడం ద్వారా ఇవి 130 రోజుల్లోనే పంట చేతికి అందుతుందని తెలిపారు. రాస్ కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా 30 మంది డ్రోన్ పైలట్లకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని అధికారులు వివరించారు. అనంతరం కలెక్టర్ రైతుకు గ్రీన్ మానడర్ సీడ్ను పంపిణీ చేశారు. అనంతరం పాదిరేడు గ్రామ పరిధిలోని ఆయిల్ పామ్ నర్సరీని, అలాగే drip irrigation, portable sprinklers, mini sprinklers వాడుతున్న రైతుల పొలాలను పరిశీలించారు. ఉద్యాన శాఖ అధికారి వివరిస్తూ జిల్లాలో 151 హెక్టార్లలో ఆయిల్ పామ్ సాగు అవుతుందని, ఈ సంవత్సరానికి 400 హెక్టార్ల లక్ష్యంగా నిర్దేశించామని తెలిపారు. 147 మొక్కలు 20 నుండి 29 వేల రూపాయల సబ్సిడీతో ప్రభుత్వం ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, అంతర పంటలకు సబ్సిడీ 5,250 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, అలాగే 5,250 రూపాయలు ఎరువులకు సబ్సిడీ ప్రతి సంవత్సరం 4 సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుందని, రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు. అంతేకాకుండా కలెక్టర్ వివరిస్తూ తక్కువ నీటితో పొలం అంతటికి నీటిని సరఫరా చేయడానికి డ్రిప్స్, స్ప్రింక్లర్స్ ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయని వినియోగించుకోవాలని సూచించారు. గ్రామస్తులు శ్మశాన వాటికకు స్థలం గురించి కలెక్టర్ కోరగా వారంలోపు స్థలాన్ని గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని తహసీల్దార్కు సూచించారు.